Hi friends, welcome to our channel Nakshatra vlogs for friends. First time కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అన్న.
నమస్తే నమస్తే అండి, గణేష్ సారీస్ shop number one thirty అండి, సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన అయితే ఉంటుందన్నమాట. ఈ రోజు మన ముందుకైతే క్యాడ్బరీ జార్జెట్ కలెక్షన్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఉజ్వల ఐడియా ఉంది కదా, ఉజ్వల సియాలక్ష్మి బ్రాండెడ్ ఐటమ్ అనమాట. క్యాడ్బరీ ఐటమ్ మీ ముందుకు తీసుకొచ్చేసాను. ప్యూర్ జార్జెట్ వస్తుంది అనమాట. సిక్స్ థర్టీ కటింగ్తో వచ్చేసి మనకి ప్యూర్ డిజిటల్ ప్రింట్తో విత్ జార్జెట్ కలెక్షన్ అయితే వస్తుంది అనమాట. విత్ బాక్స్ ఐటమ్ అనమాట. చాలా ఐటమ్స్, ఈ ఐటమ్ క్యాడ్బరీ ఐటమ్ అనేది చాలా షాప్స్లో ఉంటుంది అనమాట. హోల్సేల్లోనే త్రీ ఫిఫ్టీ జిఎస్టీ అమ్ముతారనమాట. ఈ రోజు మనకి ఆఫర్ రేట్లో వచ్చేసి మనకి వితౌట్ జిఎస్టీలో ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్కే ఇచ్చేస్తున్నాను అనమాట.
Three twenty rupees
only మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చేస్తున్నాను అనమాట. Pure georgette collection with different different collections అయితే కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా ఉన్నాయి అనమాట. దీంట్లో మీకు నచ్చిన కలర్, నచ్చిన డిజైన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓన్లీ మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇదంతా హోల్సేల్ ప్రైస్ అండి, రీటైల్ ప్రైస్ అయితే కాదు. రీటైల్ ఏంటంటే మినిమం ఏంటంటే ఫైవ్ శారీస్ తీసుకుంటే మాత్రం ఈ రేట్లో వస్తుంది అనమాట. చూశారు కదా, దీంట్లో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్. అంటే మీకు ఏంటంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేసినట్లయితే మీకు రకరకాల డిజైన్స్, రకరకాల కలర్స్ అయితే దీంట్లో ఉంటాయి అనమాట. జస్ట్ ఇది శాంపిల్. దీంట్లో ఇదిగోండి డిఫరెంట్గా ఉన్నాయి మొత్తం డిజైన్స్ అయితే. ప్రతి దాంట్లో కలర్స్, డిజైన్స్ అన్నీ అయితే వస్తాయి అన్నమాట. ఇట్లా ఫ్లవర్ చార్ట్స్ కానీ అన్నీ వస్తాయి అన్నమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్లోనే ఇస్తున్నాను. చాలా ఆఫర్ ప్రైస్ అంటే చాలా ఆఫర్ ప్రైస్ అనమాట. మార్కెట్లో త్రీ ఫిఫ్టీ ఉన్న ఐటమ్ మనం ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్లోనే ఇస్తున్నాం. అసలు మిస్ అవుద్ది. ఈ ఐటమ్ కూడా ఫుల్ ఫేమస్ ట్రెండింగ్ ఐటమ్ అనమాట. దీనికి ఏంటంటే సపరేట్ ఫ్యాన్ బేసే ఉందన్నమాట. అలాంటి ఐటమ్ ఇది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్, అన్ని different colour different colour charts అనమాట. సో ఐటమ్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. అయితే లిమిటెడ్ లిమిటెడ్ ఐటమ్ అయితే ఉందన్నమాట మన దగ్గర. ఇది కాకుండా దీనికి మించిన డిజైన్స్ సెట్ వైజ్ కూడా మన దగ్గర ఉన్నాయి. మీరు వీడియో కాల్ చేసినట్లయితే అన్ని డిజైన్స్ అయితే వీడియో కాల్లో క్లియర్గా చూపించడం జరుగుతుంది అనమాట.